ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న AP power news కు స్వాగతం.
Welcome to AP Power News. Delhi పేలుళ్ల ఎఫెక్ట్, anakapalli జిల్లాలో భద్రత కట్టుదిట్టం, ముఖ్య కూడళ్లలో విస్తృత తనిఖీలు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్న ఎస్పీ తుహిన్ సిన్హా. దేశ రాజధాని ఢిల్లీలో జరిగిన పేలుళ్ల సంఘటన మరియు త్వరలో జరగనున్న విశాఖపట్నం ఇన్వెస్టర్స్ సమ్మిట్ను దృష్టిలో ఉంచుకొని anakapalli జిల్లా వ్యాప్తంగా భద్రత కట్టుదిట్టం చేసినట్లు జిల్లా ఎస్పీ శ్రీ తుహిన్ సిన్హా ఐపీఎస్ మంగళవారం ఓ ప్రకటనలో తెలిపారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు జాగ్రత్త చర్యగా జిల్లా పోలీస్ యంత్రాంగాన్ని అప్రమత్తం చేసినట్లు ఆయన పేర్కొన్నారు. జిల్లాలోని పోలీసు అధికారులు, సిబ్బంది అప్రమత్తంగా ఉంటూ ముఖ్యంగా విశాఖపట్నం దిశగా వెళ్లే వాహనాలపై ప్రత్యేక నిఘా ఉంచాలని ఎస్పీ ఆదేశించారు. పరవాడ, సబ్బవరం చెక్ పోస్టుల వద్ద వాహనాలను క్షుణ్ణంగా తనిఖీ చేయాలని స్పష్టం చేశారు. దీంతో పాటు రైల్వే స్టేషన్లు, బస్టాండ్లు, ప్రధాన కూడళ్లలో పోలీస్ పర్యవేక్షణ, తనిఖీలు ముమ్మరం చేయాలని సూచించారు. సమాచార సేకరణను వేగవంతం చేసేందుకు జిల్లా స్పెషల్ బ్రాంచ్ సిబ్బంది, స్థానిక పోలీసులు సమన్వయంతో పనిచేయాలని ఎస్పీ తుహిన్ సిన్హా ఆదేశాలు జారీ చేశారు. సందర్భంగా జిల్లా ప్రజలకు ఎస్పీ విజ్ఞప్తి చేశారు. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. ఏవైనా అనుమానాస్పద వ్యక్తులు, వాహనాలు లేదా వస్తువులు మీ దృష్టికి వస్తే తక్షణమే సమీపంలోని పోలీసులకు కానీ డయల్ 112 నెంబర్కు కానీ సమాచారం అందించాలి. మన జిల్లా భద్రతకు మీ సహకారం ఎంతో ముఖ్యమని ఆయన కోరారు.